Hi friends, welcome back to my channel. బాగున్నారు అందరూ? ఏమండో ఈ చిన్న చిక్కుళ్ళు అండో, చాలా బాగుంటాయి ఇవి. అవి చిన్న చిన్న చిక్కుళ్ళు అంటారు, గుట్ట చిక్కుళ్ళు అంటారు, ఇత్తనాల కాయలు అంటారు. అసలు ఇవి అయితే కాయలు కాయలు అయితే తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే వీటిలో ఇత్తనాలే ఎక్కువ ఉంటాయి అనమాట. మన ఫేవరెట్ అన్ చిక్కుడుకాయలు. ఈ చిక్కుళ్ళు ఎంతమందికి ఫేవరెట్ అసలు, మాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట ఇంట్లో. ఇంక అందరు ఇత్తనాలే ఉంటాయండి వీటికి ఎక్కువ. ఇంక గుట్ట చిక్కుళ్ళని చిన్న చిన్న చిక్కుళ్ళు చాలా బాగుంటాయి అనమాట. మామూలుగా మనం పెద్ద చిక్కుళ్ళు అయితే ఇంకా ఇత్తనాలు తక్కువ, కానీ ఇలాంటి చిన్న చిక్కుళ్ళు ఇత్తనమే ఎక్కువ ఉంటుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఈరోజు అయితే ఈ చిక్కుడుకాయలు కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంక వీటిని అయితే మంచిగా ఒలిచేసేసుకొని ఇంకా కొంచెం వాటర్లో ఉడకబెట్టేసేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంక ఉడికిపోతే మనం కర్రీకి చాలా బాగుంటుంది అనమాట. ఇంక కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టేసేసుకొని ఇంకా పోపు దినుసులు ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలండి. ఇంకా ఉల్లిపాయ, వెల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. వీటిని కూడా బాగా వేయించేసేసుకొని అబ్బా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. అసలు ఇత్తనాలు ఇత్తనాలు తినేవాళ్ళు చాలామంది ఉంటారండి, ఫేవరెట్ అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఇంకా ఈ చిక్కుళ్ళతో పికిలు కూడా పెట్టుకుంటారనమాట. చిక్కుడుకాయలు పచ్చడి అయితే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని వీటిని అయితే వేయించేసేసుకుందాము. ఇంకా ఈరోజు వచ్చేసరికి టమాటాతో చేసేస్తున్నాను అనమాట. ఇది ఫ్రై కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది. మనం ఇంకా ఉడకబెట్టేసుకున్నాం కదా ఇందాక, ఇంకా దాన్ని ఉరక ఇంకా తాలింపు వేసేసుకొని చిన్నులపై కారం చల్లేసేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఈ టమాటాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేయించేసుకోవాలండి.
చిక్కుడుకాయలు అయితే నాకు చాలా ఇష్టం, మొత్తం తినేస్తా ఫ్రెండ్స్.
మొత్తం తినేసిద్ది, బాగా తింటుందండి నిజంగా.
మీరు కూడా తింటారా?
అసలు విత్తనాలు తింటుంది అనమాట, మళ్ళీ తోళ్ళు తిందలే కానీ ఈ విత్తనాలు అసలు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. చాలా బాగా తింటుంది.
మరి పిల్లలకి ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్.
వస్తుంది, ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీ అల్లరి పిల్ల వచ్చేసిందండి.
నేను వచ్చేసానండి.
ఎక్కడికి వచ్చావు? ఏ చెప్పు.
మా వీడియోస్ చూస్తున్నారా? చూడకపోతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి
చూడకపోతే చూసంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఇంకా టమాటాలు అయితే ఉడికిపోయాక మనం ముందే ఉడకబెట్టేసుకున్నాం కదండి విత్తనాల చిక్కుళ్ళు అయితే, ఇంక వీటిని కూడా వేసేసుకొని వేయించేసేసుకోవాలన్నమాట. ఈ బాక్స్లో కర్రీ ఎవరి కోసం అనుకుంటున్నారు? ఎవరి కోసం?
నాకే.
ఎందుకంటే కారం వేస్తే తిందండి మళ్ళీ మీ అల్లరి పిల్ల, అందుకోసమనే ముందే సపరేట్గా తీసి పెట్టేశాను. ఇంకా కొంచెం కారం అయితే యాడ్ చేసేసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఇంక మిక్స్ చేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇలా ఈజీగా కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈ కాయలు చిక్ ఈ కాయల వల్ల చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం. మన వీడియోస్ నచ్చినట్టయితే మీరు ఏం చేసేయాలి? లైక్, షేర్, కామెంట్ చేసేయండి అబ్బా.
షేర్, కామెంట్, గంట చిన్న గంట కూడా కొట్టండి.
సబ్స్క్రైబ్. అబ్బో గంట అంటే కొట్టండి. మీ అల్లరి పిల్ల చాలా రోజులు అయిపోయింది కదా మాట్లాడేసేసి, అడిగారు కదా మీరు. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మన వీడియోస్ చూసేసి మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి అబ్బా. చాలా బాగుంటున్నాయి కదా వీడియోస్ వచ్చేసరికి, ఇంకా మిస్ అవ్వకుండా కుదిరితే ప్రతిరోజు పెడతాను, లేదా డే బై డే అని పెడతా. కానీ కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. Bye bye friend.